Fact number one, chess journal ప్రకారం ప్రపంచంలోని అత్యంత ఖరీదైన chess set jewel royal chess set. ఇందులో వజ్రాలు మరియు ఎమరల్డ్స్ ఉన్నాయి మరియు ఇది గ్రేట్ బ్రిటన్ యొక్క రాయల్ జ్యువెల్ కంపెనీచే ప్రారంభించబడింది. దీని విలువ నైన్ పాయింట్ ఎయిట్ మిలియన్ డాలర్ల కంటే ఎక్కువ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఏ ప్రభుత్వం సహాయం లేకుండా నూట అరవై కిలోమీటర్ల పొడవైన నదిని ఒంటరిగా శుభ్రం చేసిన వ్యక్తి బల్బీర్ సింగ్. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ప్రపంచ మహాసముద్రాల నుండి డెబ్బై రెండు లక్షల యాభై వేల టన్నుల ప్లాస్టిక్ను తొలగించగల ఓషన్ క్లీనప్ శ్రేణిని పంతొమ్మిది ఏళ్ల యువకుడు అభివృద్ధి చేశాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మొత్తం ప్రపంచంలో మనిషిలా కనిపించే ఏకైక మొక్క mandrake మరియు దానిని కత్తిరించినప్పుడు పిల్లవాడి ఏడుపు దాని లోపల నుండి వస్తుంది మరియు ఈ మొక్క ఆఫ్రికాలో కనిపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, క్రికెట్ కిచకిచలు గాలి ఉష్ణోగ్రతకు అనుగుణంగా ఉంటాయి. ఇరవై ఐదు సెకండ్ల వ్యవధిలో చిరుపులను లెక్కించి దానికి డివైడెడ్ బై త్రీ ఆపై ప్లస్ ఫోర్ చేసినట్లయితే అది సెల్సియస్లోని ఉష్ణోగ్రతకు సమానంగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, దాదాపు ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా స్లీప్ పెరాలసిస్ని అనుభవిస్తారు. మీరు సగం స్పృహతో ఉంటారు మరియు కదలలేరు, కానీ చుట్టూ ఏమి జరుగుతుందో పూర్తిగా తెలుసు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, విమానాల్లో నిద్రించే ముందు మద్యం సేవించడం వల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. Fact number eight, Eiffel Tower thermal expansion కారణంగా వేసవి కాలంలో పదిహేను సెంటీమీటర్లు ఎక్కువ పొడవుగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, ఒక గుర్రం యొక్క మ్యాక్సిమం పవర్ దాదాపు ఇరవై నాలుగు హార్స్ పవర్ అంటే పద్దెనిమిది వేల watts. Fact number ten, apples, peaches, cherries మరియు పియర్స్ అన్ని గులాబీ కుటుంబానికి చెందినవి. ఇలాంటి facts మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.